నమస్తే నమస్తే బాగున్నాను. మంచిగా. నమస్తే. నేను ఒకసారి చూస్తా అనుకున్నా మీకు కూడా.
ప్రదీప్ ప్రదీప్
జయంతి.
సాబీరు
సాబీర్
దగ్గర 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 అన్నీ తెలుసు చేస్తావు తెలుగు చేస్తావు నాకు అర్థం.
మీ- మీలాగా
పో, నేను పోతాను, తీసి మాకు పంపించు.
మెల్లగా వెనక కారు ఉంది, రుద్దుకునేది. వస్తుంది అసలు.
అలా కెమెరాలో వారేసి.
ఒకసారి ఇప్పుడు మనం అది ఫిల్టర్ చేస్తే మిషన్స్ ఉన్నాయో దాదాపు దశాబ్ద కాలం నుండి అది పనిచేస్తారు. అసలు ఫిల్టర్ లేదు అవి. వినండి సార్, తిరుగుడు లేదు అవి. మనము ఆలం వేస్తారు, క్లోరిన్ వేస్తారు, మనకు శుద్ధి వాటర్ పోవాలి. ఒకసారి మనం అది ఫిల్టర్ చేస్తే మిషన్స్ ఉన్నాయో దాదాపు.
మిషన్ భగీరథ ప్రోగ్రామ్ కింద మనము
Jagtial జిల్లా కేజేడి కోరుట్ల, Jagtial మరియు ధర్మపురి కాన్స్టిట్యున్సీలకు గాను ఎస్ఆర్ఎస్పి నుంచి వాటర్ తీసుకొని డబ్బా దగ్గర వాటర్ ప్లాంట్ పెట్టుకొని one forty five M L D one forty five M L అంటే నూట నలభై లక్షల లీటర్ల సామర్థ్యం గల నీటి శుద్ధి కేంద్రం అక్కడ నిర్మించడం జరిగింది. అక్కడ నుంచి డబ్బా దగ్గర గల డబ్బా గుట్ట మీద ఒక జిఎల్బిఆర్ ఉంది. అక్కడ నుంచి మనకు ఒక పది బీపీటీల ద్వారా గ్రావిటీ ద్వారా మనకు Jagtial, కోరుట్ల, Jagtial, ధర్మపురి మూడు కాన్ కాన్స్టిట్యున్సీలకు మన వాటర్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు Korutla municipality, Jagtial municipality and Metpally మున్సిపాలిటీకి మనం ఆరు నెలల నుంచి వాటర్ ఇస్తున్నాము. ప్రజెంట్ మన Jagtial మున్సిపాలిటీకి మనకి ఇక్కడ ప్రతిరోజు ఫోర్టీన్ ఎంఎల్డి వాటర్ మనం ఇస్తున్నాం.
బ్యాగ్ సార్,
అంటే ఫోర్టీన్ ఎంఎల్డి అంటే పద్నాలుగు లక్షల లీటర్లు పర్ డే మనం ఇక్కడ ఇస్తున్నాము.
కమిషనరు.
ఇక్కడ మనకు ఇక్కడ ఉన్న ప్రస్తుతానికి ఎగ్జిస్టింగ్ ఉన్న మూడు పంపులు కంటిన్యూస్గా మనకి ఏ ప్రాబ్లం లేకుండా నడుస్తుంది. తర్వాత మనం ధర్మ మన ధర్మ ధరూర్ క్యాంప్ దగ్గర ఒక కనెక్షన్ చేస్తే టోటల్ హండ్రెడ్ పర్సెంట్ మనం వన్ థర్టీ ఫైవ్ ఎల్పిసిడి కింద మొత్తం సప్లై చేయవచ్చు.
Jagtial మున్సిపాలిటీకి మూడు వందల అరవై ఐదు రోజులు నీరు ఏది ఏ విధంగా అయితే సప్లై చేయబడుతుందో ఫిల్టర్ బెడ్ నుంచి ఆ ఫిల్టర్ బెడ్కి ఈరోజు సంజయ్ అన్న రావడము, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఫిల్టర్ బెడ్ అనేది పురాతనమైనది. అప్పటి నుండి కూడా Jagtial మున్సిపాలిటీకి మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు ఎన్ని ఏ కరువు ఉన్నా కానీ మూడు వందల అరవై ఐదు రోజులు ఇచ్చిన ఘనత మున్సిపాలిటీకి ఉంటుంది. కాబట్టి అలాంటి ఫిల్టర్ బెడ్కు అదేవిధంగా ఈ సిక్స్ మంత్స్ నుంచి మిషన్ మిషన్ భగీరథ నీళ్లు రావడము, అదే స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం అయినా ఈ మధ్య ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి కంటిన్యూగా నడుస్తుంది. అంతకుముందు కూడా ఏ ఏ టైంలో ఎంతెంత వచ్చింది అనేది కూడా పెట్ చెప్పడం జరిగింది. మనకు మొన్న మొన్న లాస్ట్ ఒక ఎండాకాలంలో కూడా మన ధర్మ సముద్రం నీళ్ళు లేనప్పుడు మన ఎస్ఆర్ఎస్పి కెనాల్ ద్వారా రావడం జరిగింది. అప్పుడు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నీళ్ళు అందించడం జరిగింది. అదేవిధంగా మిషన్ భగీరథ నీళ్ళు దా ఇప్పుడు ఉన్న ధర్మ సముద్రంలో ఉన్న నీరు రెండు కలిపి ఇయ్యడం ద్వారా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలకి ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్న సంపుకి మన ఇంతకుముందు ఉన్న జనాభాకి తగ్గట్టు ఇది ఈ సంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడున్న జనాభా ప్రకారము ఇప్పుడు జనాభా అనేది డబుల్ అయింది. ఆ డబ్బుల దానికి తగ్గట్టుగా మనము ఈ మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కానీ దానికి తగ్గట్టుగా ఆ పంపును ఈ సప్లై అనేది ఇవ్వలేదు. ఇప్పుడు మిషన్ భగీరథ ద్వారా కానివ్వండి, ఇంతకుముందు హడ్కో ద్వారా వచ్చిన వాటర్ ట్యాంకులు కూడా యూజ్ అయినట్టయితే తప్పకుండా ఇప్పుడు ఉన్న జనాభాకి కూడా మూడు మూడు వందల అరవై ఐదు రోజులు సఫిషియెంట్గా ఇయ్యగలిగే కెపాసిటీ వస్తుంది. కాబట్టి అదేవిధంగా Jagtial ధరూర్ క్యాంప్లో ఉన్న అది ఫిల్టర్ బెడ్ కూడా కంప్లీట్ అయినట్టయితే ఈ ఈ నీరు అనేది అక్కడికి వెళ్తుంది, అక్కడ నుంచి సప్లై అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కానీ ఇ- ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా అలా ఇప్పుడు ఉన్న జగి ఈ ఫిల్టర్ బెడ్ నుంచి వెళ్ళే మన కనెక్షన్స్ కూడా, అంటే పైప్ లైన్ కూడా నలభై సంవత్సరాల కింద వేసింది. అదేవిధంగా అప్పటికి ఇప్పటికీ చాలా జనరేషన్ జనాభా అనేది పెరిగింది కాబట్టి, అదేవిధంగా నలభై సంవత్సరాల కింద వేసింది కాబట్టి పైప్ లైన్ కూడా చాలా మ్, పురాతనమైంది.
ఫిఫ్టీన్ ఎంఎల్డి అంటే వన్ థర్టీ thirteen point five M L D పదమూడు లక్షల యాభై litres one thirty five
అదేవిధంగా పంప్స్ ఇప్పుడు ఉన్న ట్యాంకులు అనేది ఓవర్ ట్యాంకులు ఎక్కడం ద్వారా ఈ పైప్ పైపులు అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా చూసుకుంటూ ముందుకెళ్తున్నాము.
litres per day.
వస్తుందా? టెన్ ఎంఎల్డీకి వస్తుందా?
తప్పకుండా
ఇది
Fourteen M L D వస్తుంది సార్, మనం వేస్తున్నాము.
ఆ, జనా జగ Jagtial మున్సిపాలిటీ అనేది జగి జనాభాకి తగ్గట్టుగా ఇచ్చే విధంగా
ఫోర్టీన్ మిలియన్ లీటర్స్ అంటే ఎంఎల్డీ అంటే.
సార్ మిలియన్.
ప్రయత్నం చేస్తాం.
ఈరోజు Jagtial పట్టణానికి ఆధారమైన Jagtial వాటర్ సప్లై స్కీమ్ ఏదైతుందో అండ్ ఫిల్టర్ బెడ్ ధర్మ సముద్రం పక్కన ఉంది, దాన్ని పరిశీలించడానికి నేను వస్తానని చెప్పి జ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి బిడ్డ స్వచ్ఛమైన నీరు తాగాలి, స్వచ్ఛమైన నీరుతోటే వంట చేసుకోవాలి, స్వచ్ఛమైన నీరుతోటే స్నానం చేయాలి, స్వచ్ఛమైన నీరుతోటే బట్టలు ఉతుక్కునే ఉద్దేశంతో దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక గుజరాత్ రాష్ట్రంలో జస్ట్ ఒక నాలుగు వేల గ్రామాలకు ఇస్తే మనం ఇక్కడ ఇరవై ఐదు వేల గ్రామాలకు మిగతా మున్సిపాలిటీ అన్నిటికి కూడా కనెక్ట్ చేసి ఒక గొప్ప భగీరథ ప్రయత్నం మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. దాని పేరే మిషన్ భగీరథ. ఇది ఎస్ఆర్ఎస్పి నుండి గోదావరి నీళ్లు Jagtial జిల్లాలోని డబ్బా గ్రామంలో ఫిల్టర్ అయి అక్కడి నుండి కూడా గ్రావిటీ ద్వారా Jagtial సంపుకు డైలీ ఫోర్టీన్ ఎంఎల్డి అంటే ప్రతి వ్యక్తికి నూట ముప్పై ఐదు లీటర్లు సరిపోయే విధంగా నీరు వస్తూ ఉంది. అది ఇవాళ ఈ సంపు నుండి ప్రతి పైప్ లైన్ ద్వారా, ప్రతి నల్ల ద్వారా ప్రతి గృహకి ఇంటికి వస్తూ ఉన్నది. ఈ విషయం ఇప్పటికే కొందరు తెలుసు కావచ్చు, చాలామందికి పూర్తి అవగాహన లేదు. కాబట్టి ఇవాళ మీడియా ద్వారా ఇది తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఒక ధరూర్ క్యాంప్ హౌసింగ్ బోర్డుకు మాత్రమే పైప్ లైన్ లేదని చెప్పి అధికారులు చెప్పారు. ఇప్పుడు మీరే చూసారు, స్వచ్ఛమైన నీరు మీ అందరి ముందు నేనే పట్టుకుని తాగినా. కిన్లే బాటిల్లో పట్టాం, పన్నెండు రూపాయలు పెడితే పదిహేను రూపాయలు పెడితే ఏదైతే మినరల్ వాటర్ మనం కొనుక్కో తాగుతున్నామో అంతే స్వచ్ఛమైన నీరు ఇవాళ Jagtial సామాన్య ప్రజానికానికి గత ఆరు నెలలుగా అందుతుందని చెప్పి తెలియజేయడానికి నేను గర్వపడతా ఉన్నా. మున్ముందు ఇక్కడ ఇంకా ఎక్కువ వాటర్ కావాలంటే సంపు ధరూర్ క్యాంప్లో నిర్మాణం చేయ చేస్తూ ఉన్నారు. ఆ సంపు నిర్మాణం కూడా అయితే ఇంకా ఎక్కువ నీళ్ళు కూడా వస్తాయి. అదేవిధంగా ధరూర్ క్యాంపుకి కానీ కొత్తగా వచ్చే కాలనీలకు కూడా మనం పైప్ లైన్ వేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ టెండర్స్ ప్రక్రియ పూర్తయింది. ఇప్పుడున్న చైర్మన్ గారు చెప్పినట్టు పట్టణంలో కూడా చాలా పైప్ లైన్లు పాతబడ్డాయి అన్నారు. మరి ఆ పాతపడ్డ పైప్ లైన్లు తవ్వాలంటే మళ్ళీ కొద్దిగా రోడ్ల డ్యామేజ్ ఉంటుంది. ప్రజలను సహకరించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే గ్రామాలలో ఇప్పటికే కొత్త పైప్ లైన్ వేస్తున్నాం, అక్కడక్కడ రోడ్లు ఇబ్బంది అయితే వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. ఇంటింటికి నల్లాలు వేయడం జరుగుతూ ఉంది. అతి త్వరలోనే ఆ కనెక్షన్ కూడా వస్తుంది. గ్రామాలలో కూడా ఇప్పటికే బల్క్ వాటర్ ఇస్తున్నాం మెయిన్ ట్యాంక్స్కి, కానీ ఇంటింటికి నల్లా అనేది ఇంకా కొద్దిగా పని ఉంది, అవి కూడా జరుగుతాయి.
ఇస్తున్నాం సార్.
Jagtial పట్టణంలో మరొకసారి నిజంగా సంతోషంగా ఉన్నది. ఇవాళ చూస్తే ధర్మ సముద్రం నీరు గతంలో ఫిల్టర్ బెడ్స్ ద్వారా ఇచ్చినా కానీ ఆ ఫిల్టర్ బెడ్స్ అన్నీ కూడా ఖరాబ్ అయ్యి గత పది పదిహేను ఏళ్ళు అయిందో ముప్పై ఏళ్ళు అయిందో అవన్నీ కూడా ఇప్పుడే చూసి మీరు అందరూ కూడా పాత్రికేయ మిత్రులు వీడియోలు చిత్రీకరించారు. ఆ నీటి పరిస్థితి ఏమున్నది అనేది. మరి అదే మిషన్ భగీరథ ద్వారా వచ్చే నీళ్లు కూడా ఇవాళ చూస్తే ఎంత మంచిగా తెలుస్తుంది. Jagtial పట్టణ ప్రజలందరూ కూడా మరి ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఇక్కడున్న మీడియా ద్వారా కానీ, కార్యకర్తల ద్వారా కానీ, నాయకుల ద్వారా కానీ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా, ఎందుకంటే నీళ్లు తాగేది మొత్తం మంది ప్రజలం, దీంట్లో కులం లేదు, మతం లేదు, పార్టీలు లేవు, ఏం లేవు, అందరం కూడా తాగేది అదే నీళ్ళు, అందరం స్నానం చేసే అదే నీళ్ళు. మరి ఆ నీటి స్వచ్ఛత గురించి, ఎందుకంటే దాదాపు నలభై వేల కోట్లతోటి నిధులతోటి ఇవాళ ఇంత కార్యక్రమం ప్రారంభించారు. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎన్నో డెవలప్ అయిన కంట్రీస్లో మనందరూ కూడా తెలుసు, స్వచ్ఛమైన నీరే తాగుతారు, స్వచ్ఛమైన నీరే వంటకు వాడుకుంటారు, స్వచ్ఛమైన నీరే మనం బట్టలు ఉతుక్కుంటారు, స్నానాలు చేస్తారు. అదేవిధంగా Jagtial లో కూడా ఎట్లయితే సింగపూర్, మలేషియా, అమెరికా, దుబాయ్లు ఇస్తున్నారో అదేవిధంగా మన Jagtial పట్టణ ప్రతి పౌరుడికి ఎక్కడైనా పైపులో లీకేజ్ ఉంటే చెప్పలేం కానీ స్వచ్ఛమైన నీరు అందుతుందని చెప్పి నేను తెలియడానికి మరొకసారి సంతోషం వ్యక్తం చేస్తూ మరి ఇట్టి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్న అధికారులకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము. నాకు తెలియజేసేది, ఈ సంవత్సరం ముఖ్యమంత్రి గారి ప్రధాన ఉద్దేశం ప్రతి ఇంటికి కూడా తాగునీరు ఇవ్వాలని కొంత నీరు నిల్వ ఉంచుతూ ఉన్నారు. డీగర్ల జిల్లాకు ఒక్కటే ఒక టూ టీఎంసీస్, అంటే ఓవరాల్గా
సంవత్సరం అంతా సార్ అది.
ఓవరాల్గా ఎన్ని టీఎంసీలు ఉంచుతున్నారు బ్యాలెన్స్?
టెన్ టీఎంసీ వస్తారు సార్.
సరే, టెన్ టీఎంసీ వరకు కూడా దాన్ని బ్యాలెన్స్ ఉంచాల్సిన అవసరం వస్తుంది.
అంటే అదర్ ప్రాజెక్ట్స్
అందుకోసం నేను భరోసా ఇస్తున్న Jagtial పట్టణ ప్రజలకు, గతంలో లాగా నీళ్ళు ఓడ్చుడు, కెనాల్లో సిమెంట్ బస్తాలు వేసుడు, ఉసుక బస్తాలు వేసుడు, మళ్ళీ ఇదేదో నీళ్ళు ఇచ్చేయకుండా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి అందుతుంది. దానివల్ల కూడా కొద్దిగంత సాగునీటికి ఇబ్బంది అవుతున్నది. కొన్ని తడు ఒకటి రెండు తడులు తగ్గుతున్నాయి. అందుకే ఒకటి రెండు సార్లు కూడా చెప్పడం జరిగింది, ఆరుతడి పంటలకే పోవాలి ప్రజలు. నీళ్లు వసతి బోర్లు, మోటార్లు, బావులలో నీళ్ళు ఉన్న వాళ్ళు, చెరుకు తిన్న వాళ్ళు మాత్రమే వరి పొలాలు లాంటివి వేసుకోవాలి, మిగతా వాళ్ళు ఆరుతడి పంటలు పోవాలి. ఎందుకంటే ఇప్పటికే మన బిడ్డలకే Jagtial ప్రాంత వాసులకు ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు ఇంతకుముందు ఏదైతే ఫిల్టర్ బెడ్ కాడ చూసినామో అలాంటిది ఇంటింటికి వంద ముప్పై లీటర్ల చొప్పున వస్తుంది. చాలా గ్రామాలకు కూడా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ ఎండాకాలం వరకు ఏప్రిల్ వరకు వందకు వంద శాతం గ్రామాలు Jagtial నియోజకవర్గంలో మిషన్ భగీరథతోటి కనెక్ట్ అవుతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆ భరోసా ఉంది, అధికారులు కూడా చేస్తారని చెప్పి పూర్తి నమ్మకం ఉంది. యువ అధికారులు ఉన్నారు, ఇంజనీర్లు అందరూ, వాళ్ళు కూడా భరోసా ఇస్తున్నారు. ఒక్క అసౌకర్యం మాత్రం కలుగుతూ ఉంది.
ఈ మిషన్ భగీరథ పైప్ లైన్ వేసినప్పుడు రోడ్స్ ఇబ్బంది, అవన్నీ కూడా చేసే బాధ్యత అధికారులదే. నేను ఈరోజే రామాజీపేటలో చూసిన డిఈ గారు మంచిగా తవ్వినరు, పైప్ లైన్ వేసారు, సంతోషంగా ఉన్నారు. కానీ అన్ని చిన్న చిన్న రాళ్ళు వేసినాయి. అది వెంటనే పూర్తి చేస్తే ఇబ్బంది పోతుంది. ఎప్పుడైతే మనం తవ్వుతామో కూడా కలవకుండా ఉంటుంది. తర్వాత వేసిందాకంటే కొద్దిగా వెంటనే చేస్తే బాగుంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఎందుకంటే మిషన్ భగీరథ అనేది మామూలు కార్యక్రమం కాదు. అధికారులను నేను పూర్తిగా అభినందిస్తున్నాను. చాలా గొప్ప కార్యక్రమం అది. భూమిని మూడు సార్లు నాలుగు సార్లు చుట్టే అంత పైప్ లైన్ అది. దాంతోపాటు ఇంటర్నెట్ పై అంతే కదా, కేబుల్ వేస్తారు కదా, ఇంటర్నెట్ డక్ట్ వేస్తున్నారు.
డాక్టర్ డాక్టర్.
కాబట్టి ఇది చాలా గొప్ప కార్యక్రమం. అధికారులు ఛాలెంజ్గా తీసుకొని డే అండ్ నైట్ చేస్తే ఇది జరుగుతుంది. ప్రజలకు కొంత అసౌకర్యం జరగచ్చు, కానీ నెక్స్ట్ థర్టీ ఇయర్స్ వరకు అంటే మళ్ళొక జనరేషన్ వరకు సరిపోయేంత కెపాసిటీ తోటి ట్యాంక్స్ కానీ పైపుల వేయడం జరుగుతూ ఉంది. అధికారులు వారిని పూర్తిగా అభినందిస్తూ ఇంత గొప్ప కార్యక్రమం తీసుకున్న మన ముఖ్యమంత్రి గారు నిజంగా వారికి శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను.